అందరికి నమస్కారం, నేను మీ johnny master. నేను హైదరాబాద్ లో మా యూనియన్ లో టిఎఫ్టిడిడిఏ ముకురాజ్ మాస్టర్ గారు మా యూనియన్ స్థాపించిందనమాట. ఇది నా క్యాబిన్, షేక్ జానీ బాషా ప్రెసిడెంట్ గా ఇది నా క్యాబిన్. అంటే నా ప్రెసిడెంట్ పోస్ట్ కి మా యూనియన్ లో ఉంటది. నా తమ్ముళ్ళు, నా అన్నలు ఉంటారు కదా కొంతమంది, పార్టీ rave party అంటున్నారు. అసలు మామూలు చాక్లెట్ పార్టీ ఇద్దామన్నా కూడా మా పిల్లలకి టైం లేదు. సో జూన్ నాలుగు పార్టీ అనేది జూన్ నాలుగు ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఇంట్లో పండగ చేసుకుంటారు. సో అది పార్టీ అనేది. Okay, so now I'm happy. నేను ఎక్కడికి పోలేదు, నేను బాగున్నాను, నేను ఇక్కడే ఉన్నాను, మా యూనియన్లో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను. And thank you so much. జై జనసేన, జై హింద్.